అభిమానులందరికీ, యువకులందరికీ, మీడియా మిత్రులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. ఎంత ఘోరంగా ఉన్నాయి అంటే ఒక పోరాటం చేయకపోతే, ఒక ప్రస్థానం చేయకపోతే ఈ సమస్యలు తీరేటట్టు లేవు. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అడుగుపెట్టింది. మళ్ళీ ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చాపురంలో తన పాదయాత్రను ముగించారో అక్కడి నుంచే మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పోరాడాలి అని ఒక ప్రస్థానం మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ ప్రస్థానంలో భాగంగానే ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను మీ నుంచి వినాలని, మీరు నన్ను చూడాలని, మీరు నన్ను వినాలని, నన్ను అర్థం చేసుకోవాలని ఈ రోజు వరకు అన్ని జిల్లాలను చుట్టి ఈ కర్నూలు జిల్లాలో ఇది ముగించడం జరుగుతుంది. అదే పిసిసి పదవి మళ్ళీ రాజశేఖర రెడ్డి బిడ్డ చేపట్టింది అని చూడాలి అని, ఆశీర్వదించాలి అని ఇంతకాలం 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ నే అట్టి పెట్టుకున్న మీ అందరికీ నా జోహార్. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క బీజేపీ ఎంపీ కూడా గెలవలేదు. అయినా దురదృష్టం ఏమిటి అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నది అదే బీజేపీ పార్టీ. ఒక్క ఎమ్మెల్యేని గెలవలేదు, ఒక్క ఎంపీని గెలవలేదు. అయినా కూడా ఇటు పాలక పక్షం, అటు ప్రతిపక్షం, ఇటు జగనన్న గారు, అటు చంద్రబాబు గారు పూర్తిగా బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు కాబట్టి, బీజేపీ పార్టీకి బేషరతుగా ప్రతి విషయంలో మద్దతిస్తున్నారు కాబట్టి బీజేపీ పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది తప్ప అంతకుముందు ఉన్న 5 సంవత్సరాలు చంద్రబాబు గారు కాదు, ఇప్పుడు 5 సంవత్సరాలు ఉన్న జగనన్న గారు కూడా కాదు. అటు పాలక పక్షమైనా ఇటు ప్రతిపక్షమైనా బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు. ఒక ఎంపీ కూడా గెలవలేదు బీజేపీ పార్టీ, ఒక ఎమ్మెల్యేని గెలవలేదు బీజేపీ పార్టీ. అయినా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది, బీజేపీ కైవశమైపోయింది. ఎందుకు అంటే ఇటు జగనన్న గారు, అటు చంద్రబాబు గారు బీజేపీకి బానిసలయ్యారు కాబట్టి. అసలు రాజశేఖర రెడ్డి గారు బీజేపీతో ఎప్పుడైనా ఏకీభవించారా?
అసలు బీజేపీ వ్యతిరేకి రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే బీజేపీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి. ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఒక్క రోజంటే ఒక్క రోజైనా జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారా? ఓటు అనేది మన చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం. అన్నా, అసలు డిజిటల్ పేమెంట్సే లేవంట కదా, మద్యం అమ్మే దుకాణాలలో అసలు క్యాష్ తప్పితే ఇంకా ఏమీ తీసుకోరంట కదా అని. ఎలా ఉందన్నా అని అడిగాను. ఆ అన్న చెప్పాడు, అమ్మా అందరూ లిక్కర్ షాపుకి వెళ్తారు, లిక్కర్ బాటిల్ కొనుక్కుంటారు, కొనుక్కొని వచ్చేటప్పుడు తిట్టుకుంటూ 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 వస్తారు, ఇదేరమ్మా రోజు జరుగుతున్నది ఇదే అని చెప్పారు. ఎందుకన్నా ఎందుకు తిట్టుకుంటున్నారు అని అడిగా. ఆయన చెప్పాడు, అమ్మా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ బ్రాండ్లు దొరకవు తల్లి, ఒక బూమ్ బూమ్ అంట పేరు, మరి ఒక బూమ్ బూమ్ దొరుకుతుందమ్మా, స్పెషల్ స్టేటస్, స్పెషల్ స్టేటస్ అని కూడా ఒక బ్రాండ్ దొరుకుతుందట. స్పెషల్ స్టేటస్ తెచ్చారో లేదో తెలియదు కానీ మందులో మాత్రం స్పెషల్ స్టేటస్ తెచ్చారు. కల్తీ మొత్తం అసలు తాగితే ఎవరు తాగినా కూడా అమ్మా ఇది ఎవరి కూడా నచ్చని విషయము, అందుకే తిట్టుకుంటూ ఉంటారమ్మా అని చెప్పారు. అంతేకాదు తల్లి, అంతేకాదమ్మా, రేట్లు కూడా క్వార్టర్ బాటిల్ బయట 80 రూపాయలు అయితే ఇక్కడ 160 రూపాయలట. ఇది ఎక్కడ అన్యాయం అమ్మా? మాకు నచ్చింది మేము కొనలేము, వాళ్ళు అమ్మిందే మేము కొనాలి, అది కూడా వాళ్ళు పెట్టిన రేటుకే మేము కొనాలి. Only cash, only cash. ఇది ఏ పద్ధతి? ఇది ఎక్కడి పద్ధతి? ప్రపంచంలో ఎక్కడైనా, దేశంలో ఎక్కడైనా లిక్కర్ షాపులలో ఓన్లీ క్యాష్ ఉందా? ప్రపంచమంతా డిజిటల్ పేమెంట్స్ అంటున్నారు, ప్రపంచమంతా ఆన్లైన్ పేమెంట్స్ అంటున్నారు, కానీ ఒక ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఓన్లీ క్యాష్ అంట. ప్రభుత్వంతో ఎవరు దోస్తీ చేస్తారో వాళ్ళకే టెండర్లు ఇస్తారు. ఒక మానిటరింగ్ ఉందా? హెల్త్ పాడైపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, జనాలు చచ్చిపోతున్నారు అన్నా కూడా ఏ యాక్షన్ లేదు, ఈ పద్ధతి మారదు. మరి ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఎక్కడ పద్ధతి? మద్యం అమ్ముతున్నారు, మద్యంలో అసలు ఎంత సరుకు అమ్ముతున్నారు?
ప్రభుత్వానికి ఎంత వస్తుంది? రిసీట్ సిస్టమ్ ఎందుకు లేదు? ఇవి ఏవైనా అడుగుతున్నారా? స్టేట్ గవర్నమెంట్ కి ట్యాక్స్ ఎంత వస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ కు ఎంత వెళ్ళాలి? ఎంత వెళ్తుంది? ఏదైనా విజిలెన్స్ ఉందా? బాబు, జగన్, పవన్. బి అంటే బి అంటే జే అంటే పి అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మన రాష్ట్రంలో ఇక బీజేపీ ఎందుకు? వీళ్ళ ముగ్గురు ఉంటే సరిపోయింది కదా. వీళ్ళ ముగ్గురు ఉంటే ఇక బీజేపీతో అవసరమేముంది? ఈ ముగ్గురు ఉంటే మొత్తం రాష్ట్రం మొత్తం వాళ్ళకే బానిస అయిపోయాయి. ఇక బీజేపీ రాజ్యం ఏలుతుంది, బీజేపీ వశమైపోయింది, బీజేపీ కైవసం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రజలకు చెప్పాలి, ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కార్యకర్తనైనా ఈ విషయం ప్రజలలోకి తీసుకువెళ్ళాలి. వైసీపీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది, టీడీపీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జనసేనకు ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది. మరి ఆ సంబడానికి వీళ్ళకు ఓట్లు ఎందుకు వేయాలి? బీజేపీ పార్టీకే ఓట్లు వేయొచ్చు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఒక్కొక్క కాంగ్రెస్ కర్త ఒక్కొక్క సైనికుడిగా కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. పార్టీలన్నీ బీజేపీకి బానిసలు, మిగతా పార్టీలన్నీ బీజేపీకి బానిసలు. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల కోసం కొట్లాడేందుకే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్, నా పుట్టినిల్లు అయిన ఆంధ్రప్రదేశ్ లో అడుగుపెట్టింది. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, పోలవరం ప్రాజెక్ట్ వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, బ్రహ్మాండమైన రాజధాని వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేంత వరకు మనం కొట్లాడదాం, మన రైతులకు రుణమాఫీ కావాలి, వ్యవసాయం పండుగ కావాలి, ప్రతి వర్గము బాగుపడాలి. ఇదే రాజన్న రాజ్యం, ఇదే ఇందిరమ్మ రాజ్యం. ఇవన్నీ సాధించాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని చెప్పాలి. మళ్ళీ
మేడం, మీ దృష్టికి తీసుకొని వచ్చేది ఏమంటే, ఈ రాష్ట్రంలో ఎంఏలు, బిఏలతో పాటు అనేక ఉన్నత చదువులు చదివినటువంటి మేము ఈ ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వకపోవడంతో మా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆటో, కార్, క్యాబ్ కార్మికులుగా జీవిస్తా ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలో కేవలం ఓటు బ్యాంకు రాజకీయం కోసమే ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని తీసుకొని వచ్చి మమ్మల్ని, మా కుటుంబాన్ని వీధుల పాలు చేసేటువంటి విధంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ ఆధ్వర్యంలో మా కుటుంబాలన్నీ కూడా రోడ్ల మీద పడకుండా మీరు హామీ ఇవ్వమని చెప్పేసి మీ దివ్య సమూహం మేము తెలియజేస్తా ఉన్నాం మేడం. రక్షణ Auto and Motor Workers Union కర్నూలు జిల్లా కమిటీ మేడం.
అన్నా, మీ పక్షాన మేమున్నాం, మీ పక్షాన మేమున్నాం, మేము తప్పకుండా కొట్లాడతాం.
అన్నా జరగండి.
కాంగ్రెస్ పార్టీ అది అధికారంలోకి వచ్చినాక మీకు తప్పకుండా న్యాయం చేస్తాం. జోహార్ వైఎస్ఆర్!